శరీరానికి ఆరోగ్యం, మనసుకి ప్రశాంతత కావాలి అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా హ్యాపీగా ప్లెజెంట్గా ప్రకృతి చుట్టూ ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా. Welcome to iDream. నా పేరు లుంబిని. ప్రజెంట్ అయితే నేను జహీరాబాద్లో ఉన్నాను. మన ట్రెడిషనల్ హీలర్ ఆంజనేయ రాజు గారి హెర్బా వ్యాలీకి వచ్చేసానమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క మొక్క, చెట్టు వేర్ల దగ్గర నుండి ఆకులు, అలాగే కాయలు, పండ్లు ప్రతి ఒక్క దానికి కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఏ చెట్టు ఎలా ఉపయోగపడుతుంది మనకు, ఏ పార్ట్ ఆఫ్ the plant మనము ఏ డిజార్డర్స్కి, డిసీజెస్కి ట్రీట్ చేయడానికి యూస్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఏం చెప్తున్నారు అవన్నీ కూడా ఆయన నోటి నుండి క్లియర్గా తెలుసుకుందాం. కాసేపట్లో మనతో జాయిన్ అవబోతున్నారు ఆంజనేయ రాజు గారు, ఆయనతో మాట్లాడదాం. Let's explore everything. Sir, hair fall సమస్య ఎవరిని కదిలించినా నాకు జుట్టు ఊడిపోతుంది అనే కంప్లైంట్ అయితే ఉంటుంది, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ.
అవునమ్మా.
అయితే hair fall సమస్యని మనము ఏ ఆకు కానీ లేదంటే వేరు కానీ చెట్టు ఏది యూస్ చేసి మనము ప్రోడక్ట్ తయారు చేస్తారు, అండ్ అలాగే ముఖ్యంగా దీని నుండి మనము ఫర్దర్గా కూడా మళ్ళీ రీగ్రోత్ అవ్వాలి అన్నా కూడా ఎలా చేయాలంటారు?
హెయిర్కి మెయిన్ ఫుడ్ మినరల్స్ అమ్మ. ఆ మినరల్స్లో ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్. విటమిన్ సి మీ శరీరంలో సరిపోయినప్పుడే ఐరన్ అనేది మీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే ఇవన్నీ లింక్ అమ్మ, ఇదంతా ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అన్నమాట. ఈ విధంగా విటమిన్ సి డెఫిషియన్సీ రాకుండా చూసుకోవడం ఒకటి. మీ శరీరంలో కావాల్సిన మినరల్స్ని మీరు తిన్న ఆహారం అరిగి అది కిందకి కిడ్నీల్లోకి వెళ్ళిన తర్వాత ఆ కిడ్నీలు ఫిల్టరేషన్ చేసి మీ బాడీకి కావాల్సిన మినరల్స్ అన్నీ విడదీసి మీకు ఇచ్చి మిగిలింది మనకి మలమూత్రాల రూపంలో బయటికి పంపించేస్తుంది.
ఓకే
అక్కడ ఫిల్టరేషన్ తేడా వచ్చిందనుకోండి, ఏమాత్రం వీక్ అయినా కూడా ఈ మినరల్స్ మీ బాడీలోకి సప్లై అవ్వనప్పుడు మీ hair fall అనేది విపరీతంగా ఉంటుంది. సెకండ్ రీజన్ ఏంటంటే మీ స్కాల్ప్ యొక్క స్కిన్లో కొన్ని బ్యాక్టీరియాలు ఉంటాయి, ఫంగల్ ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఆ రూట్లోకి వెళ్ళిపోయి ఈ మీ హెయిర్ ఎక్కడైతే మొలుస్తుందో ఆ రూట్లోకి వెళ్ళిపోయి ఆ రూట్ని డ్యామేజ్ చేయడం వల్ల hair fall అనేది మొలవక మళ్ళీ రీగ్రోత్ అనేది లేకుండా అయిపోతుంది అనమాట.
ఓకే
అందుకు ఆ బ్యాక్టీరియాని చంపి ఒక విధమైన మెడిసిన్ అమ్మ, దాన్ని ఏమంటామంటే డీఫాల్ అండ్ గ్రో.
ఓకే
అంటే హెర్బా డీఫాల్ అండ్ గ్రో అమ్మ. అంటే డీఫాల్ ఫాల్ని అర్జెంటుగా ఆపేస్తుంది.
కాలనీ ఓకే
ఇందులో ఏముంటాయంటే పుడకలక్కని, గోఘృతం, గో ఆవు యొక్క నెయ్యి, ఆవు నేతిలో అద్భుతమైన నెయ్యి ఉంటాయమ్మ. అలాగే మామిడి జీడి యొక్క కషాయం, ఇలాగా అనేక రకాల మూలికలతోటి కలిపి ఈ ఘీ తయారు చేసమ్మా. దీన్ని పేస్ట్ కింద తయారు చేస్తాం. దీన్ని మీరు నైట్ స్కాల్ప్కు అప్లై చేసుకుని పడుకుంటే విత్ ఇన్ వన్ వీక్లో మీ hair fall కంట్రోల్ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా నేను ఏదైతే కిడ్నీ అని చెప్పానో ఆ కిడ్నీలకి హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ పర్సెంట్ పైన కిడ్నీ జాగ్రత్తగా పనిచేసేలా చూసుకుంటే దానికి కూడా మెడిసిన్ ఉందమ్మా. ఆ మెడిసిన్ వాడుకుంటే అప్పుడు మీ hair fall అనేది విత్ ఇన్ వన్ వీక్లో కంట్రోల్ అయిపోతుంది.
ఓకే ఓకే
అదేవిధంగా గ్రోత్ రీప్రొడక్ట్కి మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నామమ్మా. ఆ ఆకుని నువ్వుల నూనె కలిపి తైలపాక విధితోటి కాసి దాన్ని తయారు చేసిన ఆయిల్ అండి ఇది. దారుణక హరయోగ అంటాం.
ఓకే.
ఎందుకు అంటేనేమో దారుణక అనే పదం మేము ఆయుర్వేదంలో ఎక్కడ వాడతామంటే స్కాల్ప్ మీద వచ్చే సొరయాసిస్కి కానీ, స్కాల్ప్ మీద వచ్చే చుండ్రు అంటాం కదా, చుండ్రు లేకపోతే ఫ్లేక్స్ కింద రావడం, తల అంతా దురద రావడం, వీటిని దారుణక వ్యాధులు అంటాము. ఈ తలలో వచ్చే దారుణమైన వ్యాధుల్ని తగ్గించేది రీగ్రోత్, గ్రోత్ రెండాటిని ఇస్తుందమ్మా.
ఓకే
అందుకు దీన్ని ఏం చేసామంటే దారుణక హర యోగ అన్నాం.
ఓకే.
ఇందులో బండి గురివింద, అలాగే గుంట కలగరని, నీలి అని అనేక రకాల మూలికలు ఉంటాయండి.
ఓకే, అవన్నీ కలిపి ఆయిల్ తయారు చేస్తారు.
ఆయిల్ తయారు చేస్తాం.
ఓకే, సో ఎవరైనా యూస్ చేస్తూ ఫ్రీక్వెంట్ గా అంటే లైక్ వీక్లీ
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అంటే వీక్లీ ఫాల్ ఉన్న వాళ్ళు ఒక టెన్ డేస్ కంటిన్యూ వాడమ్మా, ఆ తర్వాత రోజు విడిసి రోజు రెండు రోజులకు ఒకసారి వాడుకుంటే ఫాల్ కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
ఇది గ్రోత్ కావాలనుకున్నప్పుడు రెగ్యులర్గా వాడుకోవడం, మీరు ఎప్పుడు అక్కర్లేదు అనుకుంటే అప్పుడు మానేయడం ఆ విధంగా దీన్ని హెయిర్ గ్రోత్కి, hair fall కంట్రోల్ రెండు రకాల ప్రొడక్ట్లు అమ్మాయి.
మానేయచ్చు. ఓకే, రైట్ సార్. నార్మల్గా ఏదైనా ప్రోడక్ట్ గురించి ఎవరైనా చెప్పినా కూడా ఇది ఎప్పటికీ వాడాలి అని చెప్తారు, బట్ మీరు ప్రాబ్లమ్ క్యూర్ అయ్యే వరకు వాడితే సరిపోతుంది అని అంటున్నారు.
అదే.
Done sir, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.